పదహారు సోమవారాల నోము. పార్వతీదేవికి స్వయంగా శివుడు చెప్పిన నోము. అల్ప ప్రయాసతో మహాఫలితాన్ని ఇచ్చే నోము. ఈ వ్రతం మార్కండేయ పురాణం నుండి వచ్చింది. షోడశ సోమవార వ్రతం అని కూడా అంటారు. ఈ వ్రతం చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, సంతానం, వివాహం, అఖండ సౌభాగ్యం కలుగుతాయి. ఈ వ్రతానికి కావలసినవి శివుడి పరివారం ఫోటో పెట్టుకోవడం, పుట్టమన్నుతో శివలింగం తయారు చేయడం. పుట్టమన్ను సేకరించి జల్లించి పొడి చేసి ఆవు పాలు కలిపి శివలింగం కింద తయారు చేయాలి. ఏ వారానికి ఆ వారం చేసుకోవాలి. అలా పదహారు వారాలు చేసుకోవాలి. పదహారు సోమవారాలు అయ్యాక చెరు ఒక చెరువులో నదీ జలాలలో కలపాలి. ఈ వ్రతం చాతుర్మాస్య వ్రతంలో చేస్తే చాలా ఫలితం ఉంటుంది. ఆషాఢమాసం పున్నమి ముందు సోమవారం మొదలుపెట్టాలి. మొదటి మూడు వారాలు కంటిన్యూగా చేసుకుని తర్వాత గ్యాప్ ఇచ్చినా పర్వాలేదు. ఈ వ్రతానికి ప్రసాదం గోధుమ రవ్వ బెల్లము కలిపి ప్రసాదం చేయాలి. సత్యనారాయణమూర్తి ప్రసాదంలా చేయాలి. ప్రసాదాన్ని మూడు భాగాలు చేయాలి. ఒక భాగం బ్రాహ్మణునికి, ఒక భాగం మనకు, ఒక భాగం గోవుకి పెట్టాలి. ఆచమనం, సంకల్పం, వినాయకుడి పూజ, గౌరీదేవికి షోడశోపచార పూజ చేయాలి. ఆ తర్వాత ఈశ్వరుడికి పూజ చేయాలి. ఈశ్వరుడికి పూజ చేయాలి. మారేడు దళాలు తొలి మారేడు దళాలు తుమ్మ పూలతో పూజ చేస్తే ఫలితం అమోఘం. ఈశ్వరుడికి పూజ చేసి అంగపూజ చేసి అష్టోత్తరం చేయాలి. ధూపదీప నైవేద్యం చేయాలి. మన దగ్గరున్న పళ్ళు, కొబ్బరికాయ, ప్రసాదం నైవేద్యం పెట్టాలి. ఈ వ్రతంలో ముఖ్యమైనవి అర్ఘ్యాలు. మొత్తం ఎనిమిది అర్ఘ్యాలు ఇవ్వాలి. ఈశ్వరుడికి మూడు, పార్వతీదేవికి ఒకటి, ఒకటి గణపతికి, ఒకటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, ఒకటి నందికి, ఒకటి చండికి చండీశ్వరుడికి ఇవ్వాలి. ఈ అర్ఘ్యాలకి కింద మంత్రాలు పీడిఎఫ్లో ఉన్నాయి. స పరమేశ్వరుడి కథకి మూడు కథలు ఉంటాయి. ఈ కథలు కూడా కింద పీడిఎఫ్ రూపంలో ఉంటాయి.
ఈ వ్రతం చేసిన రోజు ఉప్పు తినకూడదు, ఉపవాసం ఉండాలి. ప్రసాదం స్వీకరించడంలో తప్పులేదు. అసత్యం ఆడరాదు. భూశయనం చేయాలి.